నేను వెళ్తా ఉన్నాను. పద్నా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారు వచనము.
నేను తండ్రిని వేడుకొందును,
నేను తండ్రిని వేడుకొందును, ఆ మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై
మీ యొద్ద ఎల్లప్పుడూ నుండు ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను,
ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించుచున్నాను.
అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించుచున్నాను.
వేరొక ఆత్మ ఏంది? నేను తండ్రిని వేడుకుందును, నేను ప్రార్థన చేస్తా. యేసు ప్రభు అంటున్నాడు, నేను ప్రార్థన చేస్తున్నాను, నేను తండ్రిని వేడుకుంటా, మీ వద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్త. మీ దగ్గర ఎప్పటికీ నేను ఉండలేను, నేను ఎప్పటికీ మీతో ఉండను, కాబట్టి నేను వేరొక ఆదరణకర్త వస్తాడు. అన్ అనగా అంటే ఆయన లేక ఉత్తరవాది అంటే మీ తరపున మీ పక్షమున మీతో ఉండేటువంటి వ్యక్తి ఉత్తరవాది, మీకు సమాధానం ఇచ్చేవాడు, మీతో మాట్లాడేవాడు, మీతో ఉండేవాడు, మిమ్మల్ని బాగు చేసేవాడు, మిమ్మల్ని నడిపించేవాడు, మిమ్మల్ని ప్రేరేపించేవాడు, మిమ్మల్ని యేసు ప్రభు గురించి చెప్పించేవాడు, యేసయ్య గురించి ప్రకటించేవాడు, యేసు గురించి సాక్ష్యం ఇచ్చేవాడు, యేసు గురించి చెప్పేవాడు, నిన్ను నిలదీసేవాడు, నిన్ను నమ్మించేవాడు, నిన్ను తోలుకొచ్చేవాడు, నీకు కావలిగా ఉండేవాడు, నిన్ను రక్షించేవాడు, నిన్ను ఆదుకునేవాడు ఆయనే. అనగా సత్య స్వరూపి అయిన ఆత్మ, ఆత్మను మీకు అనుగ్రహించును. ఆయన సత్య స్వరూపి అయిన ఆత్మ ఆయన మీకు అనుగ్రహించును. ఆ ఆ యొక్క ఆత్మ ఎల్లప్పుడూ మీ దగ్గర ఉంటకు, మళ్ళీ ఎప్పుడు కొంతకాలమే ఉంటా మళ్ళీ పోతాను కాదు. అందుకంటున్నాడు యోహాను పద్నాలుగు పదహారులో, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉంటే ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహించిన నేను వెళ్తా. నేను చెప్తా ఉన్నాను మీకు, నేను వెళ్ళి పంపిస్తా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా అంటున్నాడు. అదే అధ్యాయము పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం చూడండి. అందులోనే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము, పేజీ నెంబర్ తొంభై ఏడులో ఉంటది. ఇరవై ఆరవ వచనంలో చదవండి. తండ్రి వద్ద నుండి ఆ ఆ తండ్రి వద్ద నుండి మీ వద్దకు నేను పంపబో ఆదరణకర్త ఆయన ఎక్కడి నుంచి వస్తాడు అంటే, తండ్రి వద్ద నుండి మీ వద్దకు నేను పంపబోని తండ్రి దగ్గర నుంచి మీ దగ్గరికి పంపిస్తా. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు చెప్తా ఉన్నాడు, యేసు ప్రభువుని మనము పూజించాలి, యేసు ప్రభువుని మనం ఆరాధించాలి, యేసు ప్రభువుని మనం నమ్మాలి, యేసు రక్తంలో మనం కడగబడాలి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో మనం బాప్తిస్మము పొందాలి, మనం రక్షింపబడాలి, ఆయన ఆరాధించాలి, యేసయ్య గురించి సాక్ష్యమించాలి. అంటే ఆ పరిశుద్ధాత్మ దేవుడు కూడా నీకు సహకరించాలి. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి నన్ను ఆకర్షించితేనే తప్ప ఎవడు తండ్రి దగ్గరికి రా. అందుకని ఇక్కడ అంటున్నాడు, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు. ఏందట అంటే ఉత్తరవాది తండ్రి దగ్గర నుంచి బయలుదేరు. ఉత్తరవాది అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు. ఏంటిదట ఆత్మ పేరు? సత్య స్వరూపి అయిన ఆత్మ. హల్లెలూయా. ఏమట దాని పేరు పేరట? సత్య స్వరూపి అయిన ఆత్మ. పాట పాడతారు, సత్య స్వరూపి అయిన ఆత్మ, సత్యంలో నడిపించే ఆత్మ. అందుకని ఆత్మ సత్య స్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి ఏమంటున్నాడు? సాక్ష్యం ఇచ్చును. అసలు నన్ను గురించి సాక్ష్యం ఇవ్వడానికి మీరెవరు, నేనెవరు? పరిశుద్ధాత్మ దేవుడే నేను నుంచి సాక్ష్యం ఇస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. ఈయన మా ప్రియ కుమారుడు, ఈయనని ఆనందించుతున్నానని ఒక శబ్దము మేఘముల నుంచి పుట్టాను. అక్కడి నుంచి మాట్లాడుతున్నాడు అండి, అక్కడి నుంచి మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే అదే యోహాను సువార్త పదహారో అధ్యాయము ఏడవ వచనం చూడండి. పదహారో అధ్యాయం ఏడవ వచనంలో ఆ అయితే
అయితే నేను మీతో సత్యం చెప్పుచున్నాను.
ఆ అయితే నేను మీతో ఏం చెప్తున్నాను? సత్యాన్ని చెప్తున్నాను.
నేను వెళ్ళిపోవుట
నేను వెళ్ళిపోవుట ప్రయోజనకరము. నేను వెళ్ళిపోవుట ఏంటట? నేను మీతో సత్యము చెప్తున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనం. నేను ఇక్కడ ఉంటే ఏం లాభం లేదు. యేసుప్రభు ఏమంటున్నాడండి? నేను ఇక్కడ ఉంటే లాభం లేదు, నేను వెళ్తేనే లాభం. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు ఇంట్లో కూర్చున్నావు, ఒక పని ఉంది, ఆఫీస్కి వెళ్ళాలి. లేదు నేను ఆఫీస్కి రాను ఇంట్లోనే ఉంటానంటే ఆఫీస్కి వెళ్ళాలి. అక్కడ మోరు ఉంటుంది, అక్కడ సంతకాలు ఉంటాయి, అక్కడ సిగ్నేచర్ ఉంటుంది, అక్కడ ఆఫీస్ డ్యూటీ ఉంటుంది. లేదు నేను ఇంట్లోనే ఉంటా, ఆఫీస్ అవుతుంది, నా ఇల్లు అంటే అవుతుందా? కానీ యేసయ్యకు అధికారం కూడా ఉంది. కానీ నేను ఎల్లప్పుడూ నీతో ఉండాలి అంటే నేను ఇక్కడికి వచ్చాను, నా పనిని నేను చెయ్యాలి, నా పనిని తుదముట్టించాలి, నా పనిని నేను నెరవేర్చాలి. నేను దేని కొరకు వచ్చానో, నేను దేన్ని చేయడానికి వచ్చానో దాన్ని నేను చేయాలి, వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి నేను ఆదరణకర్తని మీ యొద్దకు పంపించాలి. హల్లెలూయా.
అయితే అంటున్నాడు, నేను వెళ్ళిపోవడం వలన మీకు ప్రయోజనం, నేను వెళ్ళని ఎడల ఆ
ఆదరణకర్త మీ యొద్దకు రాడు.
ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళని ఎడల. ఎవరు వెళ్ళని ఎడల? యేసు ప్రభువు ఈ లోకమును విడిచి చెప్తా ఉన్నా, నేను వెళ్ళని ఎడల, నేను వెళ్ళకపోతే ఆయన మీ దగ్గరికి రాడు. ఇప్పుడు యేసు ప్రభు వెళ్ళటం మంచిదా, ఉండటం మంచిదా? వెళ్ళాడు. హల్లెలూయా. అందుకని నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. నేను వెళ్తా. ఉన్నారు కానీ ఆదరణకర్త ఇంకా రాలేదట. హల్లెలూయా. అంతకు ముందు ఆయన కూడా యేసు ప్రభు వచ్చాడు అని ఊదాడు వాళ్ళ మీద, పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడు. హల్లెలూయా. కానీ వాళ్ళు పొందలేం. కాబట్టి విన్న వాక్యాన్ని మనం హృదయంలో, అయితే నేను మీతో సత్యము చెప్పుతున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త లేక ఉత్తరవాది మీ యొద్దకు రాడు. నేను వెళ్ళిన ఎడల ఆయన నేను మీ వద్దకు పంపిస్తా. నేను వెళ్ళి పంపిస్తా. ఎవరిని పంపిస్తా? ఆయన వస్తే మిమ్మల్ని సత్యములోనికి నడిపిస్తాడట. సత్యము, సత్యం అంటే ఏంటండి? దేవుడే, దేవుడి వాక్యమే సత్యము, ఆయనే సత్యము. అందుకనే ఆయన మనం సత్యముగా ఆరాధన. దేవునికి స్తోత్రము. హల్లెలూయా.